సావిత్రి గారి కథ. పురాతన తెలుగు హీరోయిన్. తెలుగు సినీ రంగంలో ఎప్పటికీ గుర్తుండిపోయే పేరు సావిత్రి. ఆమెను అభిమానులు ప్రేమగా మహానటి అని పిలుస్తారు. జననం మరియు చిన్ననాటి జీవితం. సావిత్రి గారు డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆరున ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా చెన్నై సమీపంలో జన్మించారు. చిన్ననాటి నుండి నాటకాలు, నృత్యాల పట్ల ఆసక్తి ఉండేది. చాలా చిన్న వయసులోనే నాటకాలలో నటించి ప్రజల దృష్టిని ఆకర్షించారు. సినీ ప్రస్థానం. ఒకటి తొమ్మిది ఐదు సున్నాలో సంసారం అనే సినిమాలో చిన్న పాత్రలో కనిపించారు. కాని ఆమె అసలు బ్రేక్ మాత్రం ఒకటి తొమ్మిది ఐదు రెండులో వచ్చిన పెళ్లి చేసి చూడు సినిమాలో వచ్చింది. ఆ తర్వాత దేవదాసు పంతొమ్మిది వందల యాభై మూడు సినిమాలో పార్వతి పాత్రలో నటించి అమర నటి అయ్యారు. ప్రముఖ చిత్రాలు: దేవదాసు, మాయాబజార్, సీతాదేవి పాత్ర, గుండమ్మ కథ, మిస్సమ్మ, మెరీ పాత్ర, శంకరాభరణం, చిత్రలేఖ, డాక్టర్ చక్రవర్తి. ఆమె ఏ పాత్రలో నటించినా ఆ పాత్రకు ప్రాణం పోసినట్టే ఉండేది. హాస్యం, విషాదం, గంభీరత అన్నీ అద్భుతంగా చేయగలిగింది. వ్యక్తిగత జీవితం. సావిత్రి గారు నటుడు జెమిని గణేశన్ను వివాహం చేసుకున్నారు. కానీ వారి వైవాహిక జీవితం సుఖంగా సాగలేదు. ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆఖరి రోజులు. క్రమంగా సినిమాలు తగ్గిపోవడంతో పాటు ఆరోగ్య సమస్యలు వచ్చాయి. ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటిలో ఆమె కడపటిపడ్డారు. ఆ తరువాత డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఒక్క ఇరవై ఆరున ఆమె మరణించారు. వారసత్వం. సావిత్రి గారు తెలుగు, తమిళ సినీ పరిశ్రమల్లో అమరమైన ముద్ర వేశారు. ఆమెను ఇప్పటికీ మహానటి అని గౌరవిస్తారు. రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో మహానటి అనే సినిమా కూడా ఆమె జీవిత ఆధారంగా తీశారు.